Hi hello welcome to Geetha Gallery. Tasty and healthy snack item ఎలా చేయాలో చూద్దాము రండి. Malabar techa cutlet ఎంతో టేస్టీగా ఉంటుంది. మొదటగా దీనికి హోమ్ మేడ్ పన్నీర్ని తీసుకుంటా ఉన్నాను. మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఆ పన్నీర్ని కూడా తీసుకొని పొడిగా చేసుకోవచ్చు. బట్ హోమ్ మేడ్ పన్నీర్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రెష్గా మనం అప్పుడే చేసింటాము, ఏ ప్రిజర్వేటివ్స్ కూడా ఉండదు. అందుకనే అయినంత హోమ్ మేడ్ పన్నీర్ని ప్రిఫర్ చేయండి. ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసి పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి లిటిల్ బిట్ ఫ్రై చేసి దాన్ని మిక్సర్ జార్లో వేసి నున్నగా రుబ్బుకోండి. పన్నీర్లో మలబార్ లీవ్స్, మలబార్ లీవ్స్ అంటే బచ్చలాకు, దీన్ని కట్ చేసి వేసుకోండి. దానికి తగినంత టేచాను, మిర్చి పేస్ట్ను వేసి రుబ్బుకున్న మిర్చి పేస్ట్ని వేయండి. పల్లీల పొడిని కూడా వేయాలి కొద్దిగా. దీనికి టేచాలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, తగినంత కొద్దిగా చూసుకొని సాల్ట్ వేయండి. బ్రెడ్ పౌడర్ బ్రెడ్ పౌడర్ కొద్దిగా జీలకర్ర అన్నీ వేసి బాగా మిక్సప్ చేసుకోండి. అంతా మిక్స్ అయిన తర్వాత మీకు ఇష్టమైన మౌల్డ్లో షేప్ చేసుకొని ప్యాన్ మీద ఆయిల్ అప్లై చేసి రెండు వైపులా కాల్చుకోవాలి. మలబార్ లీవ్స్ మనం యాడ్ చేసినందుకు ఈ cutlet ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంకా టేచా cutlet అయితే మనం చెప్పనక్కర్లేదు, ఈ రోజుల్లో చాలానే పాపులర్ అయింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా రెండు వైపులా సైడ్స్ చేసి చేంజ్ చేసి కాల్చుకోవాలి. దీన్ని మనము బ్రెడ్లో చట్నీ అప్లై చేసి ఈ cutlet ను పెట్టి సర్వ్ చేయొచ్చు. అలాగే తింటే కూడా చాలానే టేస్టీగా ఉంటుంది. పల్లీల పొడి కూడా యాడ్ చేసినందుకు వేయించిన పల్లీల పొడి టేస్ట్, పనీర్ టేస్ట్, Malabar techa అన్నీ టేస్ట్ మిక్సప్ అయ్యి చాలానే టేస్టీగా ఉంటుంది. ఇది వైట్ సాస్తో కానీ టమాటో సాస్తో కానీ సర్వ్ చేయండి. Malabar thecha cutlet ready to eat. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ కామెంట్లో నాకు తెలపండి. Like and share please. Thank you for watching. Tasty and healthy snack item ready to eat.